కొత్తగూడెంలో సింగరేణిలో నూట ముప్పై ఆరవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. కొత్తగూడెం ప్రకాశం మైదానంలో సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన సింగరేణి సీఈఓ ఎండి ఐఆర్ఎస్ బలరాం. పాల్గొన్న జిల్లా కలెక్టర్ జితేష్ వి పటేల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, సింగరేణి అధికారులు, కార్మికులు, విద్యార్థులు.
వెలసిన శక్తిదాత నీవు, దక్షిణాది వెలుగై నిలచిన ధన్య చరిత.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ముందు ముందు కూడా సింగరేణి జ్యోతి ఈ జ్యోతి లాగానే వెలిగిపోవాలని మనసారా ఆకాంక్షిస్తూ అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాం.
ఏమో నాకు గుర్తులేదు.
సునీల్ గారు రెడీగా ఉండాలి. సునీల్ గారు. హలో. సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కటింగ్ చేస్తున్నారు. దానిలో పాలు పంచుకున్నటువంటి డిగ్నిటరీస్ అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్న సందర్భంగా అభినందనలు తెలియజేద్దాం. మామూలుగా.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన సిఎండి బలరాం సార్కి, అదేవిధంగా కలెక్టర్ సార్, స్టేజ్ పైన ఉన్న డైరెక్టర్స్, యూనియన్ లీడర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అందరికీ కూడా ముందుగా సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపుకుంటూ, అదేవిధంగా మా ఇంట్లో కూడా వెలుగులు నింపుకుంటూ మీరు చేస్తున్న కృషి, అదేవిధంగా సింగరేణి తల్లి యొక్క ఆశీస్సులకు పేరు పేరున ధన్య ధన్యవాదాలు, అదేవిధంగా పాదాభివందనాలు. మీకందరికీ తెలుసు, ఈరోజు ఇక్కడ మనం ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే కూడా సింగరేణి సంస్థ, అది కూడా మన కొత్తగూడెంలో ఉండడం మన అదృష్టం. కొత్తగూడెం ప్రజలకు కావచ్చు, ఈ చుట్టూ పరిసర ప్రాంతాలందరికీ కూడా కొత్తగూడెం సింగరేణి హెడ్ క్వార్టర్స్ కొత్తగూడెంలో ఉండడం అనేది చాలా అదృష్టం. ప్రజలకే కాకుండా గవర్నమెంట్ సంస్థలు, వివిధ డిపార్ట్మెంట్స్ అందరికి కూడా సింగరేణి సంస్థ చేస్తున్న కృషి మరువలేనిది.
మా ప్రత్యేకంగా మా పోలీస్ డిపార్ట్మెంట్కి మానిటరీ బెనిఫిట్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా సింగరేణిలో తీసుకురావడం వల్ల సింగరేణి సంస్థ అనేది ఇంకా ప్రజలకు ఎంతో చేరువ అవుతుంది సార్. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా సింగరేణి సంస్థ నుంచి చాలా రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా పోలీస్ తరఫు నుంచి కూడా కొత్తగూడెంలోనే కాకుండా ఏదైతే జిల్లాలలో కూడా ఇంకా ఉన్నాయో అన్ని చోట్లలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మీకు కావాల్సిన సహాయ సహకారాలు ఇస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
దానికి వచ్చిన గౌరవ సిఎండి సార్ బలరాం నాయక్ సార్, అదేవిధంగా మన ఎస్పీ గారు, గౌరవ ఎస్పీ గారు రోహిత్ రాజు గారు, వేదిక పైన ఉన్న అందరు సీనియర్ ఆఫీసర్స్, యూనియన్ తరపున ఉన్న రిప్రజెంటేటివ్స్, ఈ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. ఇది నా అదృష్టం నేను అనుకుంటున్నాను. తల్లి సింగరేణి ఈ ఫ్యామిలీకి ఆ, నాకు ఆహ్వానించినందుకు ఆ, సింగరేణి టీంకి చాలా చాలా ధన్యవాదాలు. నాకు ఎంతో గర్వంగా ఉంది. మంచి అందరికీ ఆ, నేను న- నమస్కారం చెప్తున్నాను. మీరందరూ చీకట్లో పనిచేస్తూ ఉంటారు, దానివల్ల మా ఇంట్లో వెలుగు వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీ చేసే కృషికి ఆ, మేమందరూ ఆ, గుర్తు పెట్టుకొని ఉన్నాము, గుర్తిస్తున్నాము అండ్ వందనాలు చెప్తున్నాము. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you very much.
విద్య కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు, అధికారులు, వారి కుటుంబ సభ్యులు, ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు, స్థానికులు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు అందరికీ సింగరేణి ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే సింగరేణి వ్యాప్తంగా అన్ని ఏరియాల్లో ఈ వేడుకలను ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా నిర్వహించుకుంటున్న కార్మికులకు, అలాగే కంపెనీకి అనుబంధంగా సేవలు అందిస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు, వారి కుటుంబ సభ్యులకు కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేశంలో అనేక ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి, కానీ ఇతర ప్రభుత్వ సంస్థలతో పోల్చుకుంటే మన సింగరేణి సంస్థకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి, విశిష్టతలు ఉన్నాయి. మన ప్రభుత్వ సంస్థలు ఎక్కువ శాతం దేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాతనే ఏర్పడినాయి. కానీ సింగరేణి సంస్థ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో ప్రారంభమై నూట ముప్పై ఏడు నూట ముప్పై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని ఈరోజు మనం నూట ముప్పై ఆరవ వసంతంలోకి అడుగుడుతున్నాము.
ఈ విధంగా తమ స్వేదం చిందించి ప్రాణాలు సైతము పణంగా పెట్టి పనిచేశారు. అటువంటి త్యాగధనుల కృషి వల్లనే నేడు మన సంస్థ ఈ విధంగా నిలబడి ఉంది. ఈ సందర్భంగా నూట ముప్పై సంవత్సరాలుగా సింగరేణి అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన కార్మికులకు, అధికారులకి, అలాగే ఉత్పత్తి క్రమంలో ప్రాణాలు అర్పించిన అమర కార్మికులు.
ఆగండి సార్.